भारत गर्दिलले भारत कम्युनिस्ट पार्टी गर्दिलले माबूमल बाको युवाले माबूमल बाको युवाले माबूमल बाको युवाले माबूमल बाको भारत कम्युनिस्ट पार्टी गर्दिलले सीपीआई जिंदाबाद తీసుకున్న భూములకు డబ్బులు హైవేలకు తీసుకున్న భూములకు డబ్బులు హైవేలకు తీసుకున్న భూములకు డబ్బులు జరిపించాలి రీ సర్వే హైవే కి తీసుకున్న భూములు జరిపించాలి రీ సర్వే జరిపించాలి రీ సర్వే హైవే కి తీసుకున్న భూములు జరిపించాలి రీ సర్వే మా భూములు మాకు చూపించాలి మా భూములు మాకు వాగియాడు భూములు వన్ వేలో భగత్ సింగ్ కాలనీ భూములు వన్వే కూర్చున్నాము మావి నేషనల్ హైవే కడపాటూరు మా ఇల్లు పోతా ఉన్నాయి మా కన్స్ట్రక్షన్ వాల్యూ కట్టిన దానికన్నా తక్కువగా ఇచ్చిన్నారు తర్వాత ల్యాండ్ కాంపౌండేషన్ వల్ల గవర్నమెంట్ ఎన్క్రోచ్మెంట్ అని ల్యాండ్కి ఇవ్వకుండా మాకు అన్యాయం చేస్తా అన్నారు దానికోసం మేము సిపిఐ వాళ్ళని ఆశరిచ్చాం మాకు న్యాయం చేయమని చెప్పి కోరదమైంది కలెక్టర్ ఆఫీస్ కి కలెక్టర్ ఆఫీస్ కి వెళ్ళి ధర్నా చేస్తామన్నారు మేము గత ముప్పై సంవత్సరాల నుంచి ఇప్పుడు మాకు ఇంకోనంటే మేము నాలుగు లక్షల ఐదు లక్షలు తీసుకుపోయి ఎక్కడ ఉండాలి ఎక్కడ ఇల్లు స్థలం కొనుక్కోని మాకు నాలుగు లక్షలకి ఐదు లక్షలకు స్థలాలు ఇల్లు వస్తాయా మాకు ఎక్కడన్నా అందువల్లే మేము సిపిఐ వాళ్ళని వాళ్ళ ఆఫీస్ ని కలవడం జరిగింది మీకు న్యాయం హామీ ఇచ్చారు గ్రామ లెక్కదాకాళా నియోజకవర్గంలో భగత్ సింగ్ కాలనీ అమ్మపాలెం సంబంధించినటువంటి ఎస్సీలకు దాదాపు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పట్టాలు ఇవ్వడం జరిగింది ప్రభుత్వం ఆనాటి నుండి ఈ నాటి వరకు సాగు చేసుకుని బ్యాంకుల్లో రుణాలు మా పెట్టుకొని సాగు చేస్తా ఉన్నారు కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వైసీపీ ప్రభుత్వం డ్రోన్ కెమెరా పెట్టి సర్వే చేయడం జరిగింది డ్రోన్ కెమెరా పెట్టిన తర్వాత అప్పటి నుండి ఈ రోజు వరకు వాళ్ళకు వన్ బీలో పూర్తిగా లెక్కదాకలు ఎక్కడ కనపడకుండా చేశారు దాన్ని తక్షణమే వన్ బి ఎక్కించాలి అదే విధంగా భగత్ సింగ్ కాలనీ ఎస్టీ కాలనీకి సంబంధించినటువంటి ఆ భూములకు వెళ్లే దారిలో సురేష్ రెడ్డి అనే అతను పెంచింగ్ వేసాడు ఆ పెంచింగ్ ను కూడా తక్షణమే తీసేసి వాళ్ళకి నలభై అడుగులు రోడ్డు ఏర్పాటు చేయాలి భగత్ సింగ్ ఎస్టీ కాలనీకి తాగునీటి సమస్య పరిష్కారం చేయాలి వాగేడు సంబంధించినటువంటి భూములో ముప్పై ఏళ్ళుగా ముప్పై సంవత్సరాలుగా అక్కడ పనిచే వ్యవసాయం చేసుకుంటా ఉన్నారు ఈ ముప్పై సంవత్సరాలుగా వాళ్ళకి పట్టాలు గానీ పాస్బుక్కులు కానీ ఏమి ఇవ్వడం లేదు కాబట్టి తక్షణమే వాళ్ళకి పట్టా పాస్బుక్ ధరలు ఇచ్చి వాళ్ళకి హక్కు కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం రేణుగొంట మండలంలో బీసీ కాలనీకి సంబంధించినటువంటి యాభై అరవై కుటుంబాలు అక్కడ హైవే రోడ్డు లో సంబంధించినటువంటి రోడ్డుకి వెళ్ళింది వాళ్ళకి ఐదు సెంట్లు ఆరు సెంట్లు జాగా ఉంటే ఇల్లు ఎంత అయితే ఉందో అంత మాత్రమే కొలత ఎవరికి మాత్రమే కాంపెన్సేషన్ కట్టిస్తా ఉన్నారు కాబట్టి నాలుగు సెంట్లు ఐదు సెంట్లకు ఖాళీ జాగాలకు కాంపెన్సేషన్ కట్టలేదు తక్షణమే బీసీ కాలనీకి సంబంధించిన కాలనీ సభ్యులు అందరూ ఇక్కడికి రావడం జరిగింది వాళ్ళకు ఆర్డీఓ గారు రీసర్వే చేసి వాళ్ళకి ఎంత భూమి ఉందో ఆ భూమికి సంబంధించిన డబ్బులు కట్టేంత వరకు అక్కడ జాగా వదిలే సమస్య లేదని చెప్పేసి కూడా వీటన్నిటిపైన ఆర్డీఓ కార్యాలయం దగ్గర నిరసన ఆందోళన కార్యక్రమం తెలియజేస్తా ఉన్నాం తక్షణమే ఆర్డీఓ గారు ఇక్కడ స్థానిక శాసనసభ్యులు సభ్యులైనటువంటి ఎమ్మెల్యే గారు కూడా చర్చం చేసుకుని ఈ కాలావస నియోజకవర్గంలో ఈ మూడు డిమాండ్లు పరిష్కారం చేయాలి లేకపోతే ఇది కలెక్టర్ గారి దృష్టికి వెళ్లి అక్కడ నిరాహార తీసుకుని చేయాల్సి వస్తుంది తెలియజేస్తా ఉన్నాం